హాయ్, అందరికీ నమస్కారం. Welcome to pbtv. రాష్ట్రంలో అతిపెద్ద కార్పొరేషన్, రెండో కార్పొరేషన్ అయిన విజయవాడ 43వ డివిజన్ కార్పొరేషన్ ఎంతో అభివృద్ధి చెంది ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక నిధులు కేటాయించి దాదాపు 30 కోట్లకు పైగా నిధులు వెచ్చించి ఈ డివిజన్ అభివృద్ధి చేయడం జరిగింది. ఇందులో గతం కంటే భిన్నంగా ప్రస్తుత కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి గారు ప్రత్యేక చొరవతో ప్రభుత్వంతో అనుసంధానించుకొని నిధులను తీసుకురావడంతో పాటు ఆయన కృషి చేసి ఈ డివిజన్ను ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. అయితే ఇందుగల కారణాలు, ఆయన ఏ విధంగా అభివృద్ధి చేశారు, మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
43వ డివిజన్ కార్పొరేషన్కి సంబంధించిన దాంట్లో ఈ డివిజన్లో ఇంత అత్యధిక నిధులు తీసుకురావడానికి గల కారణాలు ఏంటి అంటే, ప్రభుత్వంలో మీకు ప్రత్యేకమైనటువంటి పాత్ర ఏమైనా ఉందా, లేకపోతే సత్సంబంధాలు కలిగి ఉండడం కారణం అంటారా?
ముఖ్యంగా 43వ డివిజన్లో ఎక్కువ బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు, రిక్షా పుల్లర్సు ఎక్కువ దాదాపు 90% ఎక్కువ నివసిస్తూ ఉండటం జరిగింది. చూస్తే మా నాన్నగారు కూడా దాదాపు 40 సంవత్సరాలు ఐరన్ మార్కెట్లో ముఠా కార్మికుడిగా చేయడం జరిగింది. ఈ కార్మికుల పిల్లలు కానీ, కార్మికులు ఉండే ఏరియాలు కానీ, మరి విజయవాడ నగరంలో 2 టౌన్లో ఉన్న డివిజన్లు చూస్తే చాలా డెవలప్ అయినాయి. మాది చాలా వెనకబడి పోయి ఉంది. ఈ వెనకబడి పోయింటే ఎలా డెవలప్ చేయాలి, పిల్లలకి కానీ పెద్దలకు కానీ అందరికీ ఎలా చేయాలి, డివిజన్ ఎలా అభివృద్ధి చేయాలి, ఆ భగవంతుడు అవకాశం ఇచ్చారు. ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళగా భావించి రాష్ట్రాన్ని, భారతదేశం అన్ని రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా పరిపాలన చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా డివిజన్ పరిధిలో చూసినట్లయితే ఆ విధంగా తీసుకురావాలి. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంకల్పంతో చక్కగా చేస్తూ ఉన్నారో, మా ఎల్లంపల్లి మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు చొరవతో మరి మంత్రిగా ఉండటం మా అదృష్టం. ఆయన ఉండటం వలన మరి మా డివిజన్ కూడా సమస్యలను ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. అదేవిధంగా మా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారి సహకారంతో మరి డివిజన్ని మరి విజయవాడ నగరంలోనే కాదు ఏపీలో నెంబర్ 1 డివిజన్ చేయాలన్న సంకల్పంతో మరి ముందుకు రావడం జరిగింది. దానికి అనుగుణంగానే అన్ని ఏ ఏ అయితే అవకాశాలు ఉన్నాయో ప్రతి ఒక్క దానికి రోడ్లు కానీ, సీసీ రోడ్లు అవ్వచ్చు, బీటీ రోడ్లు అవ్వచ్చు, ఊర్మిళ నగరు పార్క్ అవ్వచ్చు, పార్కుతో పాటు మరి మా హౌసింగ్ బోర్డు కాలనీలో, మా డివిజన్ పరిధిలో గల హౌసింగ్ బోర్డు కాలనీలో పగడా పార్క్ అవ్వచ్చు, అదేవిధంగా రోజ్ గార్డెన్ పార్కు, అదేవిధంగా చిల్డ్రన్స్ పార్కు ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో, మరి ఎన్ని అలా పాడుపడి ఉన్నాయి స్థలాలన్నీ, ఖాళీ స్థలాలు ఉండటం జరిగింది. చూస్తే ఎక్కువ మేము వచ్చేటప్పటికి ఈ పార్కులు ఎక్కువ గంజాయి బ్యాచ్ ఎక్కువ రాజ్యం వెళ్తూ ఉంది. చూస్తే ఎంత మంచి పార్కులు ఉన్నాయి మన డివిజన్కి. మరి ఇది డెవలప్ చేస్తే అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా మహిళా తల్లులు మరి పొద్దున వాకింగ్ ట్రాక్కి ఎంతో దూరం వెళ్తూ ఉన్నారు, రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, మరి ట్రాఫిక్లు బైపాస్ రోడ్లో తిరుగుతూ ఉన్నారు, స్వాతి రోడ్లో తిరుగుతూ ఉన్నారు, ఆ ట్రాఫిక్లు సౌండ్ హారన్ల మధ్యలో చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదేమో అనిపించి మరి ఊర్మిళ నగర్లో ఉన్న పార్కుని డెవలప్ చేయవలసిందిగా మా మంత్రివర్యులకు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు దృష్టికి తీసుకెళ్ళిన అన్ని నిధులు కేటాయించి, ప్రభుత్వంతో మాట్లాడే నిధులు కేటాయించి ఇమీడియట్గా మరి పార్కుని సుందరీకరణంగా తయారు చేయడం జరిగింది. ఈరోజు ఊర్మిళ నగర్లో చుట్టుపక్కల ప్రజలందరూ పొద్దున్నే 5ంటికే వాకింగ్ చేసుకుంటూ ఉన్నారు. పిల్లలు కూడా చక్కగా వాకింగ్ చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఊర్మిళ సుబ్బారావు నగర్లో చూసినట్లయితే ఊర్మిళ దాదాపు 8 అడుగుల రోడ్లు ఉన్నాయి. 8 అడుగుల రోడ్లు, అందులోనే వాటర్ పైప్ లైన్లు వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా ఒక తోపుడు బండి కానీ నిత్యావసర వస్తువులు కూరగాయలు కూడా బండి లోనకి వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఆ విషయాన్ని కూడా దృష్టిలో తీసుకెళ్ళి వాటర్ లైన్లు అమృత స్కీమ్ తరపున మాకు విజయవాడ నగరానికి Amrutha scheme water pipe line రావడం జరిగింది. మరి ఇమీడియట్గా మరి మా కమిషనర్ గారు స్వప్నిల్ దినకర్ గారు దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే స్వప్నిల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి మరి ఊర్మిళ సుబ్బారావు నగర్లో మీరు ఇది చేయాలి, ఎక్కువ బడుగు బలహీన వర్గాలు కార్మికులు నివసిస్తూ ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఇమీడియట్గా స్పందించి వాటర్ లైన్లు కూడా ప్రతి వీధికి దాదాపు 40 వీధుల పైన ఒక్క ఊర్మిళ సుబ్బారావు నగర్లోనే పాత లైన్లు మరి ఎంతో దూరం నుంచి లాగుతున్నారు. మరి ప్రతి ఇంటి ముందుకే కనెక్షన్, ఇంటి ముంగిటికే పంపు వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. మరి హాయిగా పాత పైప్ లైన్లు తీసేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు కూడా వేయటం జరిగింది. ఊర్మిళ నగర్లో దాదాపు సుమారు ఒక 40 రోడ్లు సీసీ రోడ్లు, అదేవిధంగా బీటీ రోడ్లు వేయటం జరిగింది. అదేవిధంగా పార్కులు పెద్ద ఎత్తున డెవలప్ చేయడం జరుగుతుంది. స్కేటింగ్ హౌసింగ్ బోర్డు కాలనీలో మరి విజయవాడ నగరంలో స్కేటింగ్ పార్క్ ఎక్కడా లేదు. ఒక్క మా డివిజన్లోనే 43 డివిజన్లో మరి అభివృద్ధికి ఓపెనింగ్కి దగ్గరలో ఉంది. అదేవిధంగా షటిల్ కోర్టులు అవ్వచ్చు, పెద్ద ఎత్తున మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళగా భావించి అభివృద్ధిని పరిగెత్తిస్తున్నారు. అదేవిధంగా సంక్షేమం దృష్టిలో తీసుకున్నట్లయితే ఒక్క 43వ డివిజన్లోనే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి దాదాపు 65 కోట్ల రూపాయలు ప్రత్యక్ష నగదు బదిలీ పథకం ద్వారా బటన్కి మరి అమ్మఒడి అవ్వచ్చు, మరి ఇండైరెక్ట్ నగదు బదిలీ పథకం ద్వారా ఇంటి పట్టాలు అవ్వచ్చు, మరి పెద్ద ఎత్తున మరి బటన్ నొక్కి తల్లుల ఖాతాలో మరి అక్క చెల్లెమ్మల ఖాతాలో మరి 65 కోట్ల రూపాయలు ఒక్క 43వ డివిజన్కే కేటాయించడం చాలా ఆనందదాయకము. వాళ్ళ ఆర్థిక వృద్ధి కోసం మరి ఇంట్లో చాలా ఆర్థిక అభివృద్ధి లేక ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు 10 రూపాయలు 15 రూపాయలు వడ్డీ బయట తీసుకుంటున్న కాల్ మనీకి తీసుకుంటాం జరుగుతుంది. మరి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆడ తల్లుల అకౌంట్లో వేయటం వలన వాళ్ళు చక్కగా మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఆర్థిక వృద్ధి సాధిస్తూ ఉన్నారు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి కూడా మహిళా తల్లులు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడం జరుగుతుంది.
ఇప్పుడు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మీరు, మీ మాజీ మంత్రివర్యులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల్లో సీటు మార్చడానికి కారణాలు ఏంటి? ఇప్పుడు మీ డివిజన్లో మాత్రమే ఇన్ని ఇన్ని కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేశారంటున్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇక్కడ అంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేకు ఇక్కడ ప్రజలు ఓడగొడతారని కదా సీటు మార్చుకున్న వైపు.
లేదు సార్, 100% మా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎక్కడున్నా సరే వన్ మ్యాన్ షో సార్. ఆ నియోజకవర్గాన్ని చక్కగా డెవలప్ చేస్తారు, చక్కటి ప్రజలతో కలిసి ఉంటారు. ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీ నిమిత్తం అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది సెంట్రల్కి కూడా. అంతేగాని ఓడిపోతారనే క్వశ్చనే లేదు సార్. కష్టే ఫలి, కష్టాన్ని నమ్ముకున్నవాడికి భగవంతుడు ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈ 24 24/7 మా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు 24/7 సార్. మరి గతంలో సెంట్రల్లో చూసినట్లయితే మా మల్లాది విష్ణు గారు అవ్వచ్చు, మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు వచ్చి వెళ్ళిన 60 నెలల్లో దాదాపు 100 కోట్ల పైసలకు అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధికి మరో పేరు మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు సార్.
అలాంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు పశ్చిమ నియోజకవర్గాన్ని వదిలిపెట్టడానికి గల కారణాలు ఏంటి?
సార్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డెసిషన్ తీసుకున్నారు సార్. వెల్లంపల్లి గారు ఇక్కడ వెస్ట్లోనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే 100% గెలుస్తారు, అక్కడికి తీసుకెళ్ళటం జరిగింది సార్.
ఇక్కడ ఓడిపోతాడని భయం కదా?
నో సార్, అసలు ఓడిపోవటం అసలు వెల్లంపల్లి శ్రీనివాసరావు హిస్టరీలో ఉండదు సార్. ఆయన కష్టజీవి, ప్రజలకు అందుబాటులో ఉంటారు, కార్పొరేటర్లకు అందుబాటులో ఉంటారు సార్. మార్నింగ్ గతంలో ఎప్పుడూ లేని విధంగా మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఉదయం 6:30కి ఫీల్డ్లో ఉంటారు సార్.
అంటే తప్పదు కదా, ఇప్పుడు ఎన్నికల కోసం కాబట్టి తప్పదు కదా.
సార్ మేము ఎలక్షన్ కోసం మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని దాదాపు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతి ఎమ్మెల్యే రాష్ట్రం మొత్తం నలుమూలల ఎమ్మెల్యేలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా తిరుగుతూ ఉన్నారు, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారు, అక్కడే పరిష్కరించే దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నారు సార్. మరి మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు సార్.
ఇక్కడ వెల్లంపల్లికి ఒకసారి అత్యధిక మెజారిటీ గెలిపించినప్పుడు మళ్ళీ ఇప్పుడు సెంట్రల్కి వెళ్ళడానికి గల కారణాలు ఏంటంటే గెలుపు కోసమేనా, లేకపోతే అక్కడ మల్లాది విష్ణుడు వీక్ అయ్యాడనే?
అలా ఏం లేదు సార్. ఇక్కడ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పశ్చిమ నియోజకవర్గం మైనార్టీ కోటాలో ఆసిఫ్ గారికి కేటాయించడం జరిగింది. మరి కేటాయించిన తదుపరి మరి ఎల్లంపల్లి శ్రీనివాస గారు సెంట్రల్కి పంపించడం జరిగింది. మైనార్టీ కోటాలు మైనార్టీ రిజర్వేషన్లు ఉండటం వల్ల వెస్ట్కి మా షేక్ ఆసిఫ్ గారికి కేటాయించడం జరిగింది సార్.
అంటే షేక్ ఆసిఫ్ అనేటువంటి మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి వస్తున్నాడు కదా ఇప్పుడు కూడా, ప్రస్తుతం ఇప్పుడు మొట్టమొదటిసారి.
అవును,
అంటే ఎక్కువ ఆర్థిక స్థితిమంతుడు అనేటువంటిది అట్లా లావాదేవీలు ఆశించి ఈ విధంగా పార్టీలోకి ఇవ్వడం, అంటే మీ కార్పొరేటర్ అందరూ కూడా మీకు ఏదైనా స్వప్రయోజనాలు ఆశించి ఈ విధంగా ప్రయత్నాలు చేశారా?
లేదు సార్, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సార్ లాభాపేక్ష లేకుండా ప్రజలే బాగుండాలి, ప్రజలు బాగుంటే అంతా బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి అవకాశాలు ఇవ్వాలి. మరి బడుగు బలహీన వర్గాలు కింద స్థాయి వ్యక్తి బాగా పూర్ పీపుల్ అయినటువంటి మా పశ్చిమ నియోజక అభ్యర్థి ఇన్ఛార్జి అయినటువంటి షేక్ ఆసిఫ్ గారికి మరి అవకాశం కల్పించారు సార్.
మరి ఇంత సంక్షేమం చేసేప్పుడు కొబ్బరి చిప్పల మీద ఆరోపణలు, కొబ్బరి చిప్పల మంత్రి అనేటువంటి ఓ ప్రకటనలు వచ్చేసి ఆందోళన జరిగి చాలా గొడవలు జరిగాయి కదా దుర్గగుడి కొబ్బరి చిప్పలు.
సార్ కొబ్బరి చెప్పులు అనేది ఎవరో తెలుసు సార్. కొబ్బరి చెప్పుల వ్యాపారం ఎవరు చేశారో తెలుసా? దుర్గగుడిలో కొబ్బరి చెప్పుల వ్యాపారం చేసుకుని బతికింది ఎవరో తెలుసండి. మా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు దాదాపు పుట్టుకతోనే గోల్డ్ విత్ స్పూన్ సార్. ఆయన వాళ్ళ నాన్నగారు గుళ్ళకి గుళ్ళకి ఎక్కువ విరాళాలు ఇవ్వటం జరిగింది, గుళ్ళు కట్టించడం జరిగింది, గుళ్ళకి ప్రధాన చైర్మన్లుగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది వన్ టౌన్లో.
కోటిరెడ్డికి బాగా లబ్ధి చేకూర్చారని వెల్లంపల్లి నేను పొగడ్తల వర్షం కురిపిస్తున్నారా?
లేదు సార్, లేదు సార్, 100% సార్. బడుగు బలహీన వర్గాలు పేదలు ఎక్కువ మంది ఎక్కువగా ఎక్కడున్నారు ఆ డివిజన్ని ఎక్కువ డెవలప్ చేయడం జరిగింది సార్. మా ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో మరి డివిజన్ని మరి ఈరోజు చక్కగా ఆయన ఆధ్వర్యంలో మరి ఎప్పుడూ లేని విధంగా మరి ప్రజలంతా హర్షాతిరేకలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరి ఇక్కడ అభివృద్ధి మరి వన్ టౌన్లో కూడా చూడండి, దాదాపు పెద్ద ఎత్తున కేటీ రోడ్లు కానీ, పంజా సెంటర్ రోడ్లు కానీ, అవుట్ పాల్ రైన్స్ కానీ, ఒక్క 43వ డివిజనే కాదు సార్, పశ్చిమ నియోజకవర్గం కూడా పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడు లేని విధంగా మాటలు కోటలు దాటట్లేదు సార్. మేము ప్రత్యక్ష రూపంగా చూపిస్తున్నాం సార్.
ఇన్ని చేసినా మీకు ప్రజలు మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆదరిస్తారనే నమ్మకం ఉందా?
సార్ 100% సార్, మంచిని చేసే ప్రజలు ఎప్పుడు ఆదరిస్తూ ఉంటారు సార్. మరి పశ్చిమ బెంగాల్లో మరి గతంలో కమ్యూనిస్ట్ పార్టీలు 35 సంవత్సరాలు ఏలిన దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి సార్. దానికి తగ్గకుండా ఇంకొక 5 సంవత్సరాలు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూగా మరి రాజ్యం వెళ్తారు సార్. ఆంధ్రప్రదేశ్కి బాగుపడాలంటే మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. మరి బడుగు బలహీన వర్గాలు కూడా ఆర్థికంగా ఎదగాలన్నా, మరి వాళ్ళ మంచి అట్లు చూడాలన్నా ఈరోజు నాడు నేడు కింద స్కూల్స్ చూడండి సార్, ఇంగ్లీష్ మీడియం చూడండి. మరి భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ ఉందా అని మీ ద్వారా మేము అడుగుతా ఉన్నాం సార్. మరి ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉంది సార్. మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకొని మరి ఇతర దేశాలు వెళ్ళే అవకాశాన్ని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కేటాయిస్తూ ఉన్నారు సార్. మరి
బాపతి కోటిరెడ్డి lic ఏజెంట్గా మిగిలిపోతాడా, ప్రజాసేవకుడుగా కార్పొరేటర్గా కొనసాగుతాడా?
సార్ 100% ప్రజలకి సేవ చేస్తూ ఉంటాను సార్. ఒక ఎల్ఐసి ఏజెంట్గా నా జీవితం స్టార్ట్ అవుతుంది సార్, స్టార్ట్ అయింది సార్ ఒక 26 సంవత్సరాల నుంచి. అదేవిధంగా దాన్ని గమనించి మరి రాజకీయాల్లో గత యువజన కాంగ్రెస్ నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగి ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ రాష్ట్ర వైఎస్ఆర్ మరణం తర్వాత మరి మా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో మరి లక్ష్య దీక్ష నుంచి స్టార్టింగ్ డే 1 నుంచి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో జర్నీ చేస్తూ ఉన్నాం సార్. మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా అవకాశం ఇస్తే ప్రతి దానికి నేను అందుబాటులో ఉంటాను సార్. టికెట్లు ఇచ్చినా ఇవ్వలేకపోయినా పార్టీకి అందుబాటులో ఉంటాను సార్. పార్టీకి అనుగుణంగానే నడుస్తాను సార్.